హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే పూజ దగ్గర వాడే వస్తువులు ఎలా క్లీనింగు, అలాగే మన పూజ గదిలోకి వెళ్ళినప్పుడు మంచి సువాసన భరితంగా ఉండే వస్తువులు ఏమిటో కూడా నేను చెప్తాను. ఇంకా వీడియోలోకి వెళ్దామా రండి. ఇక ఈ సామాన్లు అయితే Brass, సిల్వరు, కాపరు మూడు ఉన్నాయండి. ఇంకా మనకి ఎక్కువగా దేవుడి దగ్గర సామాన్లు అయితే ఇలాగ ఎప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కదా, నాకైతే ఎక్కువగానే పడతాయండి. బయట చెంబు, లోపల వేసాను మళ్ళీ ఒక చెంబు, ఇంకా దేవునికి ఒక పంచపాత్ర, మనకు ఒక పంచపాత్ర, ఇలా తులసి కోట దగ్గర ఉన్న వస్తువులు ఇంకా అన్నీ కూడా ఎక్కువగానే పడుతూ ఉంటాయి. ఇంకా ఈ క్లీనింగ్ కోసం అయితే నేను అంతకుముందు ఒక వీడియో చేసి పెట్టానండి, నేను చింతపండు పేస్ట్ అయితేని. ఇంకా ఆ లింక్ అయితే నేను కిందన డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఆ పేస్ట్తో కూడా చాలా నీట్గా అయితే వచ్చేస్తే. నేను మధ్య మధ్యలో ఆ పేస్ట్ ఒకసారి ఇలాగా, ఇది పీతాంబరి పౌడర్, పీతాంబరి పౌడర్లో విమ్ లిక్విడ్ అయితే వేసుకున్నాను. ఇలా రెండు వేసుకుని మనం ఇలా బ్రాస్ కానీ ఇవన్నీ కూడా మనం అంటే కొంచెం లైట్గా నేను మరి పట్టి పెట్టి తోమక్కర్లేదు, ఇలా చేస్తే వెంటనే నీట్గా అయితే వచ్చేస్తాయి. ఇంకా నాకు సామాన్లు ఎక్కువ పడతాయి అన్నాను కదా, ప్రతిరోజు క్లీనింగ్ వల్ల చేతులు అయితే పాడవుతాయని ఇంక ఇలాగా చేతికైతే ఒక గ్లౌజ్ వేసుకుని నేను అవి క్లీనింగ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ దేవుడి సామాన్లకి అయితేనే వాడతానండి ఈ గ్లౌజ్ అన్నది, ఇంక ప్రతి దేనికి ఉపయోగించను, ఓన్లీ దేవుడి సామాన్లకే. ఇంకా ఇలా గంట, హారతి, ఇంకా అలాగే ఈ చెంబులు ఇవన్నీ కూడా చాలా నీట్గా అయితే వచ్చేసినాయి. కానీ వీటి వల్ల ఏంటంటే మనం ఇలాగ క్లీన్ చేసుకున్న వెంటనే మనం పొడి పడితే అయితే క్లీనింగ్ చేసేసుకోవాలి, తడి లేకుండా. అలాగే వదిలేసామంటే మళ్ళీ మచ్చ మచ్చలు అయితే వచ్చేస్తాయండి. ఏదైనా సరే వెండి తప్పించి ఈ రాగి అలాగే ఇత్తడి ఇవన్నీ వెంటనే మనం పొడి బట్టతో తుడకపోతే వెంటనే వాటి మీద చుక్క చుక్కలు అయితే వచ్చేస్తాయి. ఇంకా శ్రావణ మాసం ఫస్ట్ వారం అయితే అయిపోయింది కదండి. నేను ఈ వీడియో అయితే సాటర్డే చేస్తున్నాను. ఇంకా సాటర్డే మార్నింగు ఇలాగ మొత్తం అన్నీ కూడా మరొక్కసారి క్లీనింగ్ చేసుకున్నాను. కొంతమంది ఫస్ట్ వారం చేసుకుని ఉంటారు కదా, నేనైతే రెండో వారం అయితే చేస్తానండి. ఇంకా ఆ వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇంకా చూసారుగా, ఇలా మొత్తం అన్నీ మనం శుభ్రంగా పీతాంబరితో తోమిన తర్వాత మంచి వాటర్ తోటి ఇలాగా వెంటనే కడిగేసుకోవాలి. ఇలా ఒక్కసారి నేను ఈ వాటర్తో అన్నీ కడిగిన తర్వాత మరలా మంచి వాటర్తో మళ్ళీ ఒకసారి క్లీనింగ్ చేసేసుకున్నాను. ఇంకా ఎక్కువగా వెండి సామాన్లు అయితే నేను బాగున్నాయండి పైన పెట్టేసాను. ఇలా పంచపాత్రలు, ఇంకా తులసి కోట దగ్గర చిన్న చూసారు చిన్ని గంట అయితే చాలా బాగుంది కదా, ఈ చిన్ని గంట అయితే తులసి కోట దగ్గర ఉపయోగిస్తాను. ఇంకా పంచపాత్రలు ప్రసాదం పేటలో పెడతానండి.
ఇంకా దీపాలకి అన్నీ కూడా నేను బ్రాసే వాడుతున్నాను. ఇంక ఇప్పుడు మనకు వచ్చే పూజలే కదండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, నెక్స్ట్ వినాయక చవితి, దసరా, ఇంకా కార్తీక మాసం అన్నీ ఉన్నాయి కదా. ఇంకా వెండివి అయితే మనం దించాలి. ఇంకా అన్నీ కూడా దీపాలు పెట్టుకోవడానికట. ఇంకా ఆ వీడియో కూడా నేను ఒక్కసారి అయితే నేను చేస్తానండి, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను త్వరలో. ఇంక ఇలా అన్నీ కూడా నీట్గా మంచి వాటర్తో కడిగిన తర్వాత ఒక్కొక్కటిగా మొత్తం పొడి బట్టతో అయితే తుడిచేసుకోవాలి. తడి లేకుండా తుడిచేసుకుంటే మనకి ఇంక వాటి మీద మచ్చలు అయితే ఇంక రావండి. చూసారుగా, ఇంకా అన్నీ ఇలాగే క్లీన్ చేసుకుని పొడి బట్టతో తుడిచేసి పక్కన పెట్టుకున్నాను. నేను మరుసటి రోజుకైతే నైటే నేను క్లీన్ చేసుకుని పొడి బట్టతో తుడిచేసి వాటికి బొట్లు కూడా పెట్టేసి పక్కన రెడీగా అయితే పెట్టేసుకుంటానండి. నైట్కి ఒక సెట్టు, మార్నింగ్ ఒక సెట్ అయితే ఉపయోగిస్తాను. చూసారుగా ఎంత తెల్లగా వచ్చినాయో. ఇంకా నెక్స్ట్ అయితే నేను పూజ గదిలోని మనకి మనసు ఎంతో ప్రశాంతంగా ఉండాలంటే మంచి మంచి సువాసనగా ఉండాలి కదండి. దీనికైతే నేను javvadipowder అలాగే javvadiliquied అండి. దీన్ని అత్తరని కూడా అంటారు, అప్పటి రోజుల్లో వాడేవారు కదా. ఇంకా చూసారుగా ఇది పౌడర్ అయితే. ఈ పౌడర్ని అయితే నేను గంధంలోని ఇంకా అలాగే ఇంకో దీపం పెట్టుకున్నాను ఈవినింగ్. ఆ దీపారాజనలోనే మనం ఈ నెయ్యిలోనే వేసుకుంటే మనకి ఇంకా ఆ గదంతా కూడా మనకి గదే కదా ఇల్లంతా కూడా ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుంది, మనకి మంచి సువాసన కలిగి ఉంటుందండి. ఇంకా నేను ఈ సామాన్లకి అలాగే దేవుని పటాలకి కూడా నేను ఎలా వాడతాను అనేది చెప్తానండి. ఇలాగ గంధం వేసుకున్న తర్వాత ఈ పౌడర్ అయితే వేస్తాను, javvadipowder. అలాగే ఈ లిక్విడ్ అండి, javvadiliquied. దీనికి క్యాప్ ఇలా అత్తరికి ఉన్న క్యాప్ లాగా వస్తాయి. పైనుంచి మనం ఇలాగ ఓపెన్ చేసుకుని ఒక 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుందండి. నేను మనకి చాలా రోజులైతే ఇంకా ఆ వాసన స్మెల్ అన్నది మంచి స్మెల్ అన్నది చాలా రోజులైతే ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే రోజ్ వాటర్తో అయితే నేను ఇంకా గంధాన్ని అయితే కలుపుకుంటాను. మనం దీపాల్లోనే ఇందులోనే వేసుకోవచ్చండి. మనం వాడే విభూది అలాగే మనం గంధం వీటన్నిటిని కూడా వేసుకోవచ్చు. ఈ javvadiliquied అయితే నేను దేవుడి పటాల దగ్గర కిందన క్లాత్ వేసుకున్నాను కదా, క్లాత్ మీద కదా పెట్టుకోవచ్చండి ఇలాగా చిన్నగానే.
రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం దేవుడి దగ్గర సామాన్లకైతే ఇలా గంధం కుంకుమతో అలంకరించేసుకోవాలండి. ఇంకా కుంకుమలో కూడా javvadipowder అయితే వేస్తాను. ఇంకా ఇదే పేస్ట్ని అయితే మీరు మళ్ళీ దేవుని పటాలకైతే ఉపయోగించకండి, సేమే కానీ సెపరేట్గా దేవుడి పటాలకైతే వేరేగా ఉపయోగించుకోవాలి. ఇందులోనే నేను పచ్చకర్పూరం కూడా వేస్తానండి. ఇంకా స్వామివారికి ఇష్టమైన పచ్చకర్పూరం, అలాగే అమ్మవారికి ఇష్టమైన javvadipowder కూడా చూసారుగా. ఇంకా అలాగే గడపలకు కూడానండి సేమ్ దీంట్లో మనం పసుపు అయితే యాడ్ చేసుకుంటాము. గంధం, javvadipowder, లిక్విడ్, పచ్చకర్పూరం, దీంట్లో పసుపు యాడ్ చేసుకుని గడపలకు కూడా మనం రాసుకుంటే చాలా ఇంకా మనకైతే ఇల్లంతా కూడా ఇంకా సుగంధభరితంగా అయితే ఉంటుందండి. ఇంకా స్వామివారి అమ్మవారికి ఇష్టమైన ఇదైతే మీరు ఉపయోగించండి, జవ్వాది అలాగే లిక్విడ్ కూడాని, అలాగే పచ్చకర్పూరం కూడా. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel.